భర్త స్ట్రెస్‌లో ఉన్నప్పుడు భార్య ఎలా కూల్ చేయాలంటారు? దాని గురించి కూడా.
ఫస్ట్ సైలెంట్గా ఉండాలి. భర్త అంత అలసిపోయి వస్తాడు కదా, భార్య ఏం చేయాలంటే ముందు భర్తకి డోర్ ఓపెన్ చేయాలి.
హ్మ్.
Very important. లేకపోతే నా మొగుడు వచ్చింది తెలియదు, నీళ్ళు తాగింది తిన్నది తెలియదు. భార్యలు are so busy with something else. నేను అందరినీ అనను, జనరలైజ్డ్ స్టేట్మెంట్స్ని పర్సనల్గా ఎవరు తీసుకోవద్దు. బట్ ఎస్, భర్తకి ఎప్పుడైతే భార్య నవ్వుతూ సంతోషంగా డోర్ ఓపెన్ చేస్తుంది చూసారా, సగం స్ట్రెస్ వాళ్ళు గుమ్మం బయటే వదిలేసి లోపలికి వస్తారు. Scientifically it is proved. ఏ ఇంట్లో అయితే భార్య నవ్వుతూ భర్తను పలకరిస్తుందో, ఇన్ని గంటలు దూరం అయి మళ్ళీ కదా ఇంటికి వచ్చారు, వచ్చినప్పుడు ఎప్పుడైతే భార్య స్మైల్ ఇచ్చుకుంటూ "Hi, how was your day" అని అడిగింది అనుకో, నీ డే ఎలా ఉంది అని, సగం స్ట్రెస్ గుమ్మం బయటనే.
హ్మ్. హ్మ్.
ఆ యా ఇది పర్లేదు బాగానే ఉంది అనుకుంటూ వాళ్ళ థింకింగ్ లో సగం వదిలేస్తారు.
యెస్.
లోపలికి రాగానే if you can hug, very important. Indian system కాబట్టి చుట్టుపక్కల మన మన పిల్లలు ఉంటారని మనకు ఫీలింగ్ ఉంటుంది, లేకపోతే అయ్యో అత్తమామలు ఉన్నారు అనిపించిన వాళ్ళు జనరల్గా హగ్ చేసుకోవడం, at least give it second.
అవును.